ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. ఏదైతే ధర్మస్థల ఉందో ధర్మస్థలకు సంబంధించి గతంలో ఒక కొన్ని రోజుల క్రితం కూడా గ్యాగ్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. అంటే ఏదైతే ఉందో ఆ దేవాలయం దగ్గర జరుగుతున్న శవాలన్నీ పూడ్చిపెట్టారు, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అక్కడ తెలిసిన వారే, రాజకీయ పరంగా అనుభవం ఉన్నవారే ఈ పని చేశారు అని చెప్పేసి అనేక ఆరోపణలు వచ్చాయి. దానిపైన కూడా ఇలా ఆరోపణలు వస్తూ ఉంటే వారు వారి పరువంతా పోతుంది అని చెప్పేసి డెఫమేటరీ కింద కూడా వారు ఒక గ్యాగ్ ఆర్డర్ ని తీసుకొచ్చుకున్నారు. ఇంకా అప్పటి నుంచి కూడా కోర్టు ఏదైతే సెషన్ కోర్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక మీదట ధర్మస్థలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీడియా వాళ్ళు ఇష్టానుసారంగా ప్రచురించడానికి లేదు, ఏదైతే కోర్టులో కేసు రన్ అవుతుందో అది క్లియర్ అయ్యేంత వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేయకూడదు అని చెప్పేసి ఒక ఆర్డర్ ని పాస్ చేసింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ ఒక యూట్యూబర్ హైకోర్టు, కర్ణాటక హైకోర్టులో అతను అప్పీల్ చేశారు. ఏమని అని అంటే, మేము అక్కడ జరుగుతున్న దాన్ని మాకు ప్రచారం చేయడానికి పర్మిషన్ ఇవ్వాలి, అక్కడ మీడియా ఫ్రీడమ్ అంతా కూడా కిల్ చేయడం కరెక్ట్ కాదు, మేము ఈ ప్రజలకు ఇన్ఫర్మేషన్ అంతా ఎప్పటికప్పుడు పాస్ చేయాలి కాబట్టి మాకు అవకాశం కావాలి అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించిన వెంటనే హైకోర్టు కూడా మొత్తము అన్ని రకాలుగా దర్యాప్తు చేసి తర్వాత నెక్స్ట్ అంతా పరిశీలించిన తర్వాత ధర్మస్థలకు సంబంధించిన గ్యాగ్ ఆర్డర్ ఉందో దాన్ని రద్దు చేయడం జరిగింది. అంటే ఇక మీదట మీడియా వారు స్వతంత్రంగా ప్రజలకు ధర్మస్థలలో ఏమి జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేయడానికి అన్ని రకాల రైట్స్ ఉన్నాయి అంటూ కూడా హైకోర్టు తీర్పు వెలువరచడం జరిగింది. అది వెలువరిచింది కాబట్టి ఇక మీదట ధర్మస్థలలో అక్కడ జరిగిందే కాకుండా అక్కడ చుట్టుపక్కల వాళ్ళ ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చాలా క్లియర్ గా మెన్షన్ చేయడానికి అన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే అక్కడ జరుగుతుందో, ఇప్పుడు గతంలో పనిచేసిన మాజీ శానిటరీ వర్కర్ ఎవరైతే ఉన్నారో అతను రావడము, అక్కడ శవాలన్నీ కూడా నేనే స్వయంగా కొన్ని వందల కొద్ది శవాలను కూడా పాతి పెట్టడం జరిగింది. అందరూ కూడా మహిళలే, వారందరూ కూడా చాలా నగ్నంగా తీసుకురావడము, అలాగే చాలా దీనమైన స్థితిలో కూడా రావడం జరిగింది. వారి వారి ఒంటి మీద కూడా అనేక గాయాలు, ఘాట్లు ఇవన్నీ కూడా ఉండడం జరిగింది అని చెప్పేసి ఇలా పలు ఆరోపణలతోటి ఒక కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. దాని నేపథ్యంలోనే చాలా మీడియా వాళ్ళు కూడా ఇంకా అంటే ఉన్నది కాకుండా కొంచెం ఎక్స్ట్రాగా రాయడం వల్ల వారు కూడా కోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. అక్కడ ఉన్న మంజునాథ స్వామి ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మంజునాథ స్వామి ఆలయం కాబట్టి దాని రెప్యుటేషన్ అంతా వెళ్తుంది. అంతేకాకుండా దాని ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా లేనిపోని ఆరోపణలన్నీ వస్తున్నాయి కాబట్టి దాన్ని అలా చేయకూడదు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో అప్పుడు కోర్టు, సెషన్ కోర్టు కూడా ఇవన్నీ పరిశీలించిన తర్వాత గ్యాగ్ ఆర్డర్ ఇష్యూ చేశారు. ఇష్యూ చేసినప్పుడు ఇంకా మీడియా వాళ్ళందరూ కూడా దాని మీద చాలా ఆచితూచి చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉంటేనే, అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటేనే దాన్ని ప్రచారం అనేది కొన్ని మీడియా వాళ్ళు మాత్రమే చేయడం జరిగింది. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇన్ఫర్మేషన్ కరెక్ట్, అది హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్న ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. కానీ ఇక మీదట ఖచ్చితంగా మనము అక్కడ మీడియా వాళ్ళము జనాలకు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఆధారపడి ఉంది. వారి వారి గొంతును కానివ్వండి, వారి కళాన్ని కానివ్వండి, మీరు ఆపడానికి లేదు అని చెప్పేసి హైకోర్టు చాలా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. కాకపోతే అందులో ఒక పాయింట్ ఏమని మెన్షన్ చేశారు అని అంటే, ఇష్టానుసారంగా అంటే ఉన్నది ఉన్నట్టుగానే చూపించండి, కానీ లేని దాన్ని మాత్రం కల్పితంగా చూపించొద్దు అనేది ఒకతే పాయింట్ చెప్పడం జరిగింది. అయితే తవ్వకాలు అతను ఏదైతే రాసిచ్చారో ఇక్కడిక్కడ స్పాట్స్ అని చెప్పేసి ఆయన కొన్ని స్పాట్స్ ని కూడా ఆ నేత్రావతి నది ఒడ్డున కానివ్వండి, తర్వాత ఒక గ్రామంకి వెళ్తున్న హైవే మీద కానివ్వండి, అలాగే ధర్మస్థలకు సంబంధించిన హైవే మీద కానివ్వండి, పాయింట్స్ అన్నింటిని కూడా అతను గుర్తించడం జరిగింది. అంటే కొన్ని అక్కడ ఎన్ని సంవత్సరాలు, దాదాపుగా ఒక పంతొమ్మిది ఇరవై సంవత్సరాల గ్యాప్ కాబట్టి ఆయనకు ఎక్కడైతే కరెక్ట్ గా అంటే కొన్ని గుర్తులు పెట్టుకున్నాడు అతను. అంటే నేను ఇలా పాతి పెడుతున్నాను, దాని పక్కన ఒక రాయి ఉంది, ఆ రాయి ఇలా ఉంది, లేదంటే పక్కన చెట్లు ఉన్నాయి, చెట్లు ఇలా ఉన్నాయి అని చెప్పేసి ఏవైతే కొన్ని బండ గుర్తులు పెట్టుకున్నారో అక్కడికి మాత్రం అవి వెంటనే ఇమీడియట్ గా గుర్తుపట్టడము, తర్వాత అక్కడ ఇది ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి అలా తవ్వకాలు ఒక రోజు రెండు రోజులు అలా తవ్వుకుంటూ వెళ్తుంటే దాదాపుగా ఒక ఆరు స్పాట్లలో కూడా ఎంత తవ్వినా కూడా ఎలాంటి ఎముకలు కానివ్వండి, ఎలాంటి ఆనవాళ్ళు కూడా కనిపించలేదు. ఏదైతే ఏడు ఎనిమిది స్పాట్స్ ఉన్నాయో అక్కడ మాత్రము ఏడు ఏదైతే అతను చూపించిన ఏడవ నెంబర్ స్పాట్ లో మాత్రం రెండు ఆ మన కపాలాలు దొరకడం జరిగింది. అంటే రెండు పుర్రెలు దొరికాయి. దొరికిన తర్వాత అవి కూడా మహిళలకు సంబంధించినవి అని చెప్పేసి వాళ్ళైతే ప్రాథమికంగా నిర్ధారించారు అధికారులు. అయితే అక్కడ ఏవైతే ముప్పై ఆ ఎముకల దాకా దొరికాయి, తర్వాత అవన్నీ కూడా కలెక్ట్ చేశారు. చేసిన తర్వాత ఎనిమిదో నెంబర్ దగ్గర కూడా అస్థికలు దొరికాయి. అంటే వాటిని అన్నింటిని కూడా గ్యాదర్ చేసేసి ఫోరెన్సిక్ ల్యాబ్కి అయితే పంపించడం చేస్తున్నారు. అవన్నీ పునఃపరిశీలించిన తర్వాత ఇంకా ఇవన్నీ ఒకేసారిగా టెస్టులు చేస్తారా, లేకపోతే ఎప్పటికప్పుడు డిఎన్ఏ టెస్టులు చేసేసి అవి ఎవరికి సంబంధించినవి, ఎలా జరిగింది అక్కడ అసలు నిజంగానే అంటే మనం ఎప్పుడైనా సరే ఒక గాయానికి గట్టిగా తగిలింది అంటే ఎముకల మీద కూడా దాని మార్క్స్ అనేవి ఉండడం జరుగుతుంది, అది లోతుగా ఉంటే. లేదు ఒకవేళ కాళ్ళు కానివ్వండి, చేతులు కానివ్వండి, ఏమన్నా మన బాడీలో పార్ట్స్ అనేవి విరిచేయడం జరిగితే ఎముకలు కూడా విరిగిపోతూ ఉంటాయి. దాన్ని ఆ ఫోరెన్సిక్ వాళ్ళు మాత్రమే ఐడెంటిఫై చేయగలరు. అంటే ఈ బాడీ ఏ ఎలా ఎలా దానికి హార్మ్ చేశారు, దేని వల్ల చనిపోయారు అనేది వారికి ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ డిఎన్ఏ టెస్టులు చేసినప్పుడు ఖచ్చితంగా వారు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి సంబంధించిన వాళ్ళు వారికి ఉన్న వేలల్లో కూడా క్యాలిక్యులేషన్ చేసి అన్ని చేసి వాటిని మనకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు అయితే తవ్వకాలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా అక్కడ ఊరు వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. కొంతమంది చూస్తూ ఉంటే వారి వాదన ఏమని వినిపిస్తున్నారంటే ఇవన్నీ కామన్ గా జరుగుతూనే ఉంటాయి, మీరు వందల శవాలు అంటున్నారు, కానీ ఒక్కొక్కరు రాత్రిపూట కొంతమంది ఇంట్లో వాష్ అదంటిది వాష్రూమ్ లేకపోతే బయటికి చెట్లలోకి వెళ్తే వాళ్ళని కూడా కాల్చిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది ఎప్పుడైనా సరే మాకు సంబంధించిన వాళ్ళు చనిపోయిన తర్వాత అది ఎలా చనిపోయారు ఏంటి అని చెప్పేసి పోలీసులకు చెప్పినా కూడా ఎలాంటి ప్రాథమికంగా కూడా పరిశీలించకుండా కొంతమంది సరే అమ్మ జరిగింది ఏదో జరిగిపోయింది కదా అని చెప్పేసి వదిలేసిన వారు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఈ ఆనవాళ్ళు ఎప్పటికైనా పనికొస్తాయని చెప్పేసి వారి ఆ కుటుంబ నేపథ్యం ప్రకారంగా కానివ్వండి, వాళ్ళ ఆచారాల ప్రకారము బాడీని కాల్ చేయడం అయినప్పటికీ కూడా కొన్ని బాడీలను పూర్తి చేస్తూ వచ్చారన్నట్టు. అంటే ఒకవేళ గనుక ఇలాంటి సంఘటన ఏదైనా హైప్ అయిపోయి లేదు అనుకుంటే ఎవరైనా ముందుకు వచ్చేసి ఇలా జరుగుతుందని చెప్పేసి అంటే బయటకి ఏమైనా వస్తే అప్పుడు ఈ ఆధారాలన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి కొంతమంది బాడీస్ ని అలా పాతి పెట్టారు. ఇప్పుడు పనికొచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇవన్నీ కామన్ గా జరుగుతూనే ఉంటాయి. అక్కడ రక్షణ అనేది చాలా తక్కువగా ఉంటుంది. చెట్ల మధ్యలో ఊర్లు ఉంటాయి కాబట్టి ఇవి కామన్ గానే జరుగుతాయి అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కన్నీటి గాథతో చెప్పడం జరుగుతుంది. అంటే ధర్మస్థల అనేది పుణ్యక్షేత్రంలో అక్కడికి వెళ్ళేసి కొన్ని కోట్లాది మంది భక్తులు దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు, పుణ్యస్థానాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ నది ఒడ్డునే చాలా అఘాయిత్యాలు దారుణాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు దీనిపైన ఎవరు కూడా దృష్టి సారించలేదు. ఇప్పుడు మాత్రము చాలా మంది మీడియా వాళ్ళు ముందుకొచ్చి చెప్తున్నారు, కానీ నిజమైన నిజాలు మాత్రం బయటికి రావట్లేదు. కొంచెం బయటికి వచ్చేలాగా చెయ్యండి, మా కుటుంబానికి న్యాయం చెయ్యండి అని చెప్పేసి చాలా మంది కన్నీటి గాథలు అక్కడ వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు కోర్టు నుంచి వచ్చిన గ్యాగ్ ఆర్డర్ ఏదైతే ఉందో కొంతవరకు ఏదైతే మీడియా బయట పెట్టాలనుకున్న విషయాలు కూడా ఆర్డర్ ని పాస్ చేశారు కాబట్టి పెట్టలేని సందర్భాలు మనం చూసాం. కానీ ఇప్పుడు హైకోర్టు చెప్పడం జరిగింది, కర్ణాటక హైకోర్టు వారి ఫ్రీడమ్ ని మనం కిల్ చేయడానికి లేదు, మీడియా వారు ఏం చెప్పాలనుకుంటున్నారో ప్రజలకు చూపించాలనుకుంటున్నారో వారికి అలా ఆ ఫ్రీడమ్ ఉంటుంది, వారిని మేము ఆపడానికి లేదు అని చెప్పేసి చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క విషయము ధర్మస్థలకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా బయటికి రావడం జరుగుతుంది. ఇక మీదట ఎవరికి భయపడేది లేదు. కోర్టు కూడా అన్ని రకాలుగా చూసింది కాబట్టి అక్కడ జరిగే ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి, తెలియజేయండి అని చెప్పేసి మీడియాకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ధర్మస్థలలో ఇప్పుడు ఎన్ని శవాలు పాతి పెట్టారు, అసలు నిజంగానే ఎక్కడెక్కడ పాతి పెట్టారు అనేది కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగనుంది. అంతేకాకుండా సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అంటే వర్షం పడుతున్నా కూడా వారు దాన్ని కేర్ చేయకుండా మరి తవ్వకాలు కంటిన్యూ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఒక టైం డ్యూరేషన్ పెట్టుకుంటారు, ఆ డ్యూరేషన్ లోనే కంపల్సరీగా ఆధారాలన్నీ కోర్టులో సబ్మిట్ చేయాలి. కాబట్టి అతను ఆరోపించారా లేకపోతే నిజంగానే అక్కడ జరిగిందా అంటే కొన్ని ఆనవాళ్లు కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా నిజంగానే జరిగిందన్న నిర్ధారణకి వాళ్ళు పూర్తి స్థాయిలో రాలేకపోయినప్పటికీ కూడా ఆధారాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి అతన్ని కొంచెం ముందుగా నమ్మలేదు. ఏవైతే ఒక ఆరు స్పాట్స్ వరకు వెళ్ళినా కూడా ఇతను టైం వేస్ట్ చేస్తున్నాడా ఏంటి కొంపదీసి, లేకపోతే అనవసరంగా ఇతను చెప్పిన వాటిని మేము నమ్మేసి ఆ ఇంత అధికారులను కూడా పురమాయించేసి ఇక్కడ తవ్వకాలు జరుపుతున్నాము. దాదాపుగా ఒక పన్నెండు నుంచి పదమూడు మంది కూలీలను తీసుకొచ్చేసి తవ్వడము, అది కాకుండా తవ్వుతున్న కొద్ది లోపలికి వెళ్ళకపోతే ఆ జేసీబీలను కానివ్వండి, చిన్న చిన్న ఎక్కువగా ఎక్విప్మెంట్స్ అంతా కూడా తీసుకురావడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఖర్చు ఎక్కువ చేస్తున్నామా, గవర్నమెంట్ కు బర్డెన్ ఏమైనా పడుతుందా అని చెప్పేసి అన్న యాంగిల్లో కూడా కొంతసేపటి వరకు అధికారులు ఆలోచించినప్పటికీ కూడా ఏడు ఎనిమిది స్పాట్లకు వచ్చేసరికి మాత్రం ఒక్క చిన్న స్మాల్ నిర్ధారణకు రావడం జరిగింది. అంటే అక్కడ ఎముకలు కనిపించాయి కాబట్టి ఓకే ఫైన్, ఇక్కడ సస్పెక్టెడ్ గా ఏదో జరిగింది. కానీ అవి నిజంగానే వారు చెప్పినట్టుగానే అమ్మాయిలను రేప్ చేసి చాలా అతి కిరాతకంగా చంపారా, లేకపోతే వారు అనుకోకుండా ఏదైనా కొన్ని కారణాల వల్ల చనిపోయారా, అనారోగ్యం వల్ల చనిపోయారా, లేదంటే యాక్సిడెంట్ వల్ల చనిపోయారా, లేదంటే నిజంగానే మంజునాథ స్వామి ఆలయం దగ్గర వారి చివరి గడియలను పూర్తి చేసుకొని ఇక్కడ చనిపోవాలని చెప్పేసి వచ్చిన వారా అని చెప్పేసి అది ఇప్పుడు అధికారులు నిర్ధారించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. సో ఇప్పటి వరకైతే ఉన్న గ్యాగ్ ఆర్డర్ ఎత్తివేయడం జరిగింది కాబట్టి ఇక మీదట ధర్మస్థలంలో జరిగే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ పిన్ టు పిన్ చాలా క్లారిటీగా క్లియర్ గా మీ ముందుకు రానుంది. Thank you.